బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ఉత్సాహం ఉజ్జీవముతో నింపుతున్నాడు, మేల్కొలుపుతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నీవు పోవు చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి నీ శత్రువులనందరినీ నీ ఎదుట నిలువకుండా లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు కలుగజేసి ఉన్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మన ప్రాణాత్మ దేహములకు సంతోషం కలుగుతూ ఉంటుంది. కొన్ని ప్రదేశాలకు మనం వెళ్ళినప్పుడు కొంతమంది వ్యక్తులతో కలిసి భక్తుడైనటువంటి దావీదుకు దేవుడు అనేకమైనటువంటి వాగ్దానములనిచ్చి ఆశీర్వదించి గొప్ప చేసిన తర్వాత దేవుడు ఈ చక్కని మాట ఆయనతో మాట్లాడుతున్నాడు. నీవు పోవు చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ ఎదుట నిలవకుండా చేసి లోకంలో ఘనులకు కలిగినటువంటి గొప్ప పేరు నీకు ఇస్తూ ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి దావీదు అరణ్యములకు వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ తోడై ఉన్నాడు. ఆయన్ని శత్రువులు చుట్టుముట్టడానికి వచ్చినప్పుడు అక్కడ కూడా దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు. ఆయన ఎక్కడికి అడుగు పెడితే అక్కడ శత్రువులందరిని అణిచివేయడం, దావీదును లేవనెత్తడం, శత్రువులందరిని అణచివేయడం, దావీదును లేవనెత్తడం. ఈలాగున దేవుడు గొర్రెల దొడ్డిలో నుండి ఆయన తీసుకుని వచ్చి గొప్పగా హెచ్చించినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, భక్తుడైన దావీదుకే కాదు ప్రియులారా, అబ్రహాము ఎక్కడికి బయలుదేరి వెళ్ళినా కూడా ఆయనకు తోడుగా ఉన్నట్టుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. భక్తుడైనటువంటి ఇస్సాకునకు దేవుడు తోడుగా ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది. యాకోబునకు కూడా దేవుడు తోడై ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. వారికి దేవుడు తోడై ఉండడానికి రుజువు ఏంటి అని అంటే, వారు ఎక్కడికి వెళ్ళిన వారి ప్రయత్నాలన్నీ కూడా దేవుడు సఫలం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా చాలా ప్రాంతాలకు మనం బయలుదేరి వెళ్ళినప్పుడు దేవుని యొక్క దూతను దేవుడు ముందుగా మనకు పంపిస్తూ ఉంటాడు, మనతో నడుస్తూ ఉంటాడు, మనకు ధైర్యం ఇస్తూ ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఏదైనా బలహీనత కలిగినప్పుడు ఆయన బలాన్నిచ్చి మనల్ని కాపాడుతూ ఉంటాడు. రోగం వచ్చినప్పుడు స్వస్థపరిచి నేనున్నాను భయపడొద్దని దేవుడు అంటూ ఉంటాడు. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీవు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్రాంతమంతా కూడా దేవుడు నీకు తోడుగా ఉంటూ ఉన్నాడు. అలాగే శత్రువులందరినీ అణచివేస్తున్నాడు. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ లోకంలో ఘనులు ఎవరున్నారో, గొప్పవారు ఎవరున్నారో, రాజుల అధికారులు ఎవరున్నారో, పెద్దలు ఎవరున్నారో అట్టి వారితో మనల్ని మన దేవుడు కూర్చుండబెడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలాసార్లు నేను వెళ్ళే ప్రాంతం కాదు అది, నేను వెళ్ళే గృహం కాదు, నేను వెళ్ళేటువంటి ప్రజలు కాదు, అసలు నా స్థాయి ఎక్కడ వారెక్కడ అనేటువంటి ఆలోచనలు కూడా చాలాసార్లు మనకు వస్తూ ఉంటాయి. అలాంటి ఆలోచనలు కూడా దేవుడు ఆయన ప్రియబిడ్డలుగా మనల్ని ఎంచుకున్న తర్వాత కనులైన వారితో మనల్ని కూర్చుండబెట్టడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకు అనంటే దేవుని యొక్క లేఖనంలో సెలవిచ్చినట్లుగా నన్ను ఘనపరిచేవారిని నేను ఘనపరుస్తానన్నాడు, నన్ను తృణీకరించేవారిని నేను తృణీకరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులారా, ఆ మాట ప్రకారమే దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు చేసి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా కనులుగా కూర్చుండబెట్టడానికి దేవుడు ప్లాన్ చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే విద్యాబుద్ధి అయినా, జాబ్ అయినా, ప్రమోషన్ అయినా, బిజినెస్ అయినా, లేక పొలమైనా, స్థలమైనా, ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు ఓటమి లేకుండా ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని ముందుండి నడిపిస్తూ ఘనులైన వారికి కలిగినటువంటి మంచి పేరును, గొప్ప పేరును దేవుడు తన ప్రియబిడ్డలకు ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే నీతిమంతుల పక్షముగా వ్యాజ్యమాడే దేవుడుగా కనబడుతూ ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డలు ఎక్కడున్నారో అక్కడ ఆయన కాపుదల కనబడుతూ ఉన్నది. ప్రియులారా, నిజంగా వారి దేవుడు వారికి తోడై ఉన్నాడని రుజువయ్యేటట్టుగా దేవుడు మనం వెళ్ళిన చోటునెల్లా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. భక్తులకు తోడైన దేవుడు, భక్తులను కాపాడిన దేవుడు, భక్తుల పక్షముగా విజయం ఇచ్చిన దేవుడు, లోకంలో ఘనులైన వారి ఎదుట తన ప్రియబిడ్డలను కూర్చుండబెట్టిన దేవుడు మనల్ని కూడా ఘనులతో దేవుడు కూర్చుండబెట్టబోతూ ఉన్నాడు. మనల్ని కూడా ఘనులతో సమానముగా దేవుడు ఎంచుతూ ఉన్నాడు. మనల్ని కూడా ఘనులు ఎంత ఘనత పొందుతూ ఉన్నారో తన ప్రియబిడ్డలమైన మనకు కూడా అంత ఘనతను దేవుడు ఇవ్వాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు చేయబోతున్నటువంటి ఘన కార్యాలన్నింటిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ జీవితాల్లో కూడా, కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో, అలాగే విద్యాబుద్ధుల్లో, వివాహం, సంతానం, ఆరోగ్య విషయంలో, బిజినెస్ విషయంలో, అన్ని విషయంలో కూడా లోకంలో ఘనులు ఎంత గొప్పగా దీవించబడుతున్నారు, హై స్థాయిలో వారు ఉంటూ ఉన్నారు. అలాగ మనల్ని కూడా ఘనులతో దేవుడు కూర్చుండబెట్టబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మనమందరం కూడా ఘనులతో సమానముగా ఎంచబడదము గాక. ఘనులతో మన దేవుడు మనల్ని కూర్చుండబెట్టును గాక. ఘనులైన వారు ఉండవలసినటువంటి అధికారమును పొందుకొని, ఘనులైన వారు పొందవలసినటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. లెక్కలేనన్ని మారలు మిమ్మును మీ నామాన్ని మేము మర్చినా మీరు మమ్మల్ని మరువనందుకై స్తుతిస్తున్నాను. నీవు పో చోటు నెల్లా నీ దేవుడు నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరూ నిర్మూలన చేసి లోకంలో ఘనులైన వారి కలుగు పేరు నీకు కలుగు చేసి ఉన్నానని మీరు మాట్లాడారు. మీకు స్తోత్రాలు. మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను దేవా, కనపరుస్తూ ఉన్నానయ్యా, హెచ్చిస్తూ ఉన్నాను, పూజిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ కూడా ఘనులతో సమానముగా ఎంచినందుకై, కూర్చుండబెట్టినందుకై, గొప్ప చేసినందుకై, ఆయుష్ను ఆయురారోగ్యం ఇచ్చినందుకై, శుభకరమైన ఆనవాలను ప్రసాదించినందుకై మీకు స్తుతులు చెల్లించుకుంటూ మీ బిడ్డల్ని మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఉన్నాను. మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇలాగ పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ కూడా ఘనులతో కూర్చుండబెడుతూ వారికి ఘనులకు కలిగినటువంటి పేరును, ప్రఖ్యాతిని, ఆయుష్ను, ఆయురారోగ్యమును, ధన ఘనతలను సమస్తమును కూడా మీ కృపలో మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తుతిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ ఆయన మీరు ఆశీర్వదించి తండ్రి మీ బిడ్డలకు మీరు ఇచ్చినటువంటి లేఖన భాగములు వారి జీవితాల్లో నెరవేరుస్తూ మహిమ పొందమని దీవించమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములు స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.